ప్రజాసేవకుడు, కనిగిరి ప్రజల ఆశాకిరణం, భవిష్యత్తు తరాలకు నమ్మకమైన నేత కనిగిరి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ దద్దాల నారాయణ యాదవ్ అన్నకి ముందస్తు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న కాటినేని బాలు యాదవ్, మోరబోయిన మహేంద్ర యాదవ్, గొబ్బిల శ్రీను యాదవ్, చింతం శ్రీను యాదవ్, మద్ది తిరుపతయ్య యాదవ్, మర్రి రాజు యాదవ్ ఈ కార్యక్రమానికి తదితరులు పాల్గొన్నారు.
పదమంట పదమంట జై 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 జగనంటూ.
పెట్టుకుంటున్నావా జగనన్న కోసం? ఇదో తల్లి, ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేయాలి నువ్వు. రేపు తల్లి జగనన్నను ఆశీర్వదించు. అది తల్లి, అది తల్లి, అదే తల్లి.
ఏమారాజు జగన, నీకు పింఛన్ వచ్చింది ఎప్పుడు?
జగనన్న
మన ప్రభుత్వం వచ్చిందండి కదా. తెలుగుదేశం ప్రభుత్వం మనకేం రాలే. గుర్తు.
నువ్వు కూడా అని అప్పుడు అనండి, చూస్తామంటే నేను అది అదేదో టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది, అది ఒకసారి చూసి పెద్ద ఆయన చెప్పారు. అంతే.
దొంతూరుపల్లి అరగంట రెండు.
అవును, 13 తర్వాత పోదాంపా. ఇప్పుడు అవన్నీ తెలుసుకున్నానేమో నడవకుండా పొట్ట.
నారాయణ యాదవ్ గారికి మద్దతు తెలపాలని కోరడానికి.
సభ్యులు, యువకులు అందరూ కలిసి ఒక బైక్ ర్యాలీగా మన వైఎస్ఆర్ విగ్రహం దగ్గర నుంచి, మన కొట్ల బజార్ నుంచి పావూరు బస్టాండ్ సెంటర్కి వచ్చి ఇక్కడి నుంచి పార్టీ ఆఫీస్ దాకా బైక్ ర్యాలీ నిర్వహించాలని మా యువకులందరూ కోరినందువలన మన కనిగిరి నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, యువకులందరికీ నా పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఇక ఈ రోజు నుంచి 30-40 రోజుల్లో ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మా యువకులందరూ కలిసి మన జగనన్నకి ఇప్పటి వరకు మన జగనన్న అందించినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ మన కనిగిరి నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకి తీసుకెళ్లి ఏదైతే జగనన్న యువకుల మీద నమ్మకంతో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు చెందిన మాకు, నా ఒక్కడికే కాకుండా 10-15 మందికి టికెట్లు ఇచ్చి ప్రోత్సహించినటువంటి ఘనత ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ధైర్యం మా జగనన్న చేశాడు. ఈరోజు గుంపుగా ఒక 10-15 పార్టీలు కలిసి నేషనల్ పార్టీతో సహా మా జగనన్న మీదకి వచ్చిన ఈ రోజు కూడా మా జగనన్న అదరకుండా బెదరకుండా సింహం లాగా సింగిల్ గా ఒక్కడే పోరాటం చేస్తున్నాడు. ఏ ఒక్కరు కూడా ప్రతిపక్ష నాయకులు మొత్తం సీట్లలో పోటీ చేసే ధైర్యం కానీ దమ్ము కానీ వాళ్ళకి లేదు. ఇదే ధైర్యంతో, ఇదే ఊపుతో మా యువకులందరి ప్రోద్బలంతో మా జగనన్న ఇదే ఊపుతో కొనసాగి రేపు జరిగేటువంటి ఎలక్షన్లో మా జగనన్నని మా యువకులు అయితేనేమి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులైతేనేమి భారీ భారీ మెజార్టీతో 175కి 175 సీట్లు గెలిపించి మా జగనన్నకి కనిగిరి నుంచే గిఫ్ట్ ఇస్తారని మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.